నిజానికి డిసెంబర్ మూడు నాడు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నేను ఆనాడు ఆ రోజు మన సోదరులందరికీ చెప్పిన, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా చెప్పినా, ఇప్పుడు మళ్ళీ యాద్ చేస్తా ఉన్నా. ఆ రోజు ఏం చెప్పినామంటే, మాకు ప్రజలు రెండు సార్లు పద్నాలుగులో అవకాశం ఇచ్చిండ్రు, పద్దెనిమిదిలో అవకాశం ఇచ్చిండ్రు, పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపే రాష్ట్రాన్ని నడిపే అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈసారి కొత్త పాత్ర ఇచ్చిండ్రు, ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు, తప్పకుండా ఆ పాత్రలో కూడా ప్రశ్నిస్తూ బలమైన ప్రతిపక్షంగా ప్రజల తరపున గొంతు వినిపిస్తూనే ఉంటామనే మాట చెప్పినాం. ఇవాళ కూడా ఇప్పుడు తమ్ముడు కార్తీక్ రెడ్డి చెప్పినా, సోదరులు ఎంపీ గారు రంజిత్ రెడ్డి గారు చెప్పినా ఒకటి వాస్తవం, బలమైన ప్రతిపక్షం, అందులో తెలివైన ప్రతిపక్షం ఉంటే ఎక్కువ పనులు జరుగుతాయి, ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ పనులు అవుతాయి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే తెలివైన వాడు, అందులో kcr లాంటి తెలివైన నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే అవతలున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాస్తవం ఏంది? నిజానికి మా చెల్లెలు స్వప్న చెప్పింది, అన్నా కొద్దిగా పార్టీని కూడా మంచిగా గత పదేళ్లలో జోడెద్దుల మాదిరిగా పార్టీని ప్రభుత్వాన్ని నడిపింటే బాగుంటుండే, కొద్దిగా ఇటువంటి మీటింగులు ఎన్నికల ముందు కూడా ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒకసారి పెట్టింటే బాగుంటుండే, మనము మన కార్యకర్తలు ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే పరిస్థితి ఉంటుండే అనే మాట చెల్లెలు చెప్పింది. ఎస్, కొన్ని జరిగినాయి. పద్నాలుగులో మన రాష్ట్రం అప్పుడే కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో అప్పుడు మనం ఎన్నో మాటలు పడ్డాం. అసలు తెలంగాణలో మీకు నడపనికి వస్తుందా, మీకు అంత తెలివి ఉందా, మీకు నాయకత్వం ఉందా, మీకు సీన్ ఉందా, ఇట్లా చాలా మాటలు మాట్లాడినారు ఆ రోజు. అందుకే ఆ రోజు కసి మీద పనిచేసినాం. ఒక పదేళ్ల పాటు ఒక కసితోని పట్టుదలతోని మనను నవ్వేటోళ్ళ ముంగట జారిపడొద్దు, మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా అంటున్న వాళ్లకు తెలంగాణను నెంబర్ వన్ రాష్ట్రంగా చేసి చూపెట్టాలనే ఒక కమిట్మెంట్ తోని సొంత పని చేసుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో చేస్తామో గత పదేళ్ళు అట్లా కమిట్మెంట్ తో పనిచేసినాం కాబట్టి ఇవాళ తెలంగాణ భారతదేశంలో ఎన్నో రంగాలలో నెంబర్ వన్ గా ఉన్నది అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, ఆ కమిట్మెంట్ లో రాష్ట్రం కోసం పనిచేసుకుంటూ పోయే క్రమంలో ఒక మాట అనుకున్నాం. ఏమనుకున్నాం? కింద వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే పైన పార్లమెంటు మెంబర్ దాకా అందరూ మనోళ్ళే ఉన్నారు కదా. వార్డు మెంబర్లలో తొంభై శాతం మనోళ్ళే, సర్పంచ్లలో ఎనభై శాతం మనోళ్ళే, అదేవిధంగా ఎంపీటీసీలు మనోళ్ళే, జెడ్పీటీసీలు మనోళ్ళే, ఎంపీపీలు మనోళ్ళే, ఎమ్మెల్యేలు మనోళ్ళే, ఎమ్మెల్సీలు మనోళ్ళే, ఎంపీలు మనోళ్ళే, ప్రభుత్వమే మనది, మున్సిపాలిటీలు జెడ్పీటీసీలు మొత్తం మనోళ్ళే ఉన్నారు కదా. కాబట్టి కిందికెళ్ళి మీ దాకా మనమే ఉన్నాం. మరి మన నాయకులు మాట్లాడితే, మన మంత్రులు మాట్లాడితే, మన ఎమ్మెల్యేలు మాట్లాడితే, మన గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడితే పార్టీ మాట్లాడినట్టు కాదా, ఇది పార్టీ గొంతు కాదా, పార్టీ మంచిగానే ఉంది కదా అనుకొని ఒక వేగంగా పనిచేసుకుంటూ పోయే క్రమంలో ముంగట పోయినాం. కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అయిన మనం వాస్తవమే. ఒకవైపు పార్టీలో కొంతమంది పదవుల్లో లేని నాయకులు, ఉద్యమంలో మొదటి నుంచి ఉన్న నాయకులు ఉన్నారు, మధ్యలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల సందర్భాల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ సమన్వయం చేయడంలో, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో మాత్రం కొంత లోపం జరిగిన మాట వాస్తవం. తప్పకుండా బలంగా ఆ లోటును పూడ్చుకునే ప్రయత్నం బలంగా భవిష్యత్తులో చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మనం ఇంకా చాలా పనులు చేయవలసిన అవసరం ఉంది. ఏం జరిగింది నిజానికి? ఒకవైపు మనమేమో సరే కొంత రాజుగారి పాలకత కూడా జరిగింది మీ Chevvela లో. రాజుగారి పాలకత తెలుసా మీకు? రాజుగారి ఇంట్లో పెళ్ళి అవుతాను. రాజుగారు ఏం చెప్పిండ్రు? మరి లగ్గం అంటే పాలకోవా చేయాలి, పాలు పెట్టాలి, చాయ్ పోయాలి, వచ్చిన అతిథులకు మర్యాదలు చేయాలి. జర అందరూ పాలు పోయిండ్రు, పోయి మా ఇంటి ముంగడ పెద్ద గిన్నె పెడతాం, పెద్ద దాన్ని ఏమంటారు, పాలు పాలు జమ చేసేదాన్ని గంగాళమా? సరే గంగాళం అనుకుందాం, మీ Chevvela లో ఏమంటారు మరి నాకు తెలియదు. గంగాళం ఒకటి పెట్టి గంగాళంలో పాలు పోయిన పోయి ఏం చెప్పిండంట రాజుగారు. అందరు ఏమనుకున్నారు, మా అవినాష్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే కార్తీక్ అన్న చేస్తారని అవినాష్ అనుకున్నాడు. అనుకుని ఆయన పోయి నేను ఒక్కని పోయకపోతే ఏమవుతుందని నీళ్ళు పోసిండు. కార్తీక్ ఏం చేసిండు, మా అవినాష్ గారు పోస్తాడులే అని కార్తీక్ కూడా నీళ్ళే పోసిండు. మహేందర్ అన్న ఏం చేసిండు, ఇద్దరు పొటగాళ్ళు చేస్తారులే అని మహేందర్ అన్న పోయి ఆయన నీళ్ళు పోసిండు. ఆఖరికి స్వప్న ఏం చేసింది, ఏ మా అన్నలు అందరు ఉన్నారు వాళ్ళు చేస్తారులే అని ఆమె కూడా నీళ్ళే పోసింది. మొత్తం ఆఖరికి చూస్తే నీళ్ళే ఉన్నాయి, పాలు లేవు. నువ్వు చేస్తావా నేను, నేను చేస్తావా నువ్వు, ఎంపీటీసీ చేస్తారని సర్పంచ్, సర్పంచ్ చేస్తారని ఎంపీటీసీ, ఏ ఇద్దరు పదవులు ఉన్నారు వాళ్ళు తీసుకుంటారు, నాకేమిటి దాని ఆయన గ్రామ శాఖ అధ్యక్షుడు ఏవలదు వాళ్ళు కొద్దిగా నిర్లిప్తత. ఇంకోటి రంజిత్ అన్న చెప్పినట్టు ఏ ఎట్లా గెలిచేది ఉంది కదా మనకేమైతుంది, ఏ గెలిచిపోయినాం. ఒక్కొక్కడ పోతే గమ్మత్ అనిపిస్తుండే. లక్ష మెజారిటీ అంటారు, అరే లక్ష కాదు అయ్యా గెలవాలంటే లక్ష లక్ష తగ్గుడే లేదు, ఏ అంత వనికిరాదు అయ్యా కొద్దిగా లక్ష వద్దు కొద్దిగా తగ్గుర్రి, యాభై వేలు నలభై వేలు అంటే లక్షనే కావాలి. గట్ల ఓవర్ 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 కాన్ఫిడెన్స్ పోయి కొంత దెబ్బ పడ్డది. కానీ ఏమో అయిపోయింది, మనం బీరిపోయి ఇంట్లో దుప్పట్లు కప్పుకొని ఎక్కడో అక్కడ వండుకునేంత భయంకరమైన ఓటమి ఏం జరగలే మనకు. ఏం జరిగింది, నూట పంతొమ్మిది సీట్లలో ఇవాళ మూడో వంతు ప్రజలు మనకిచ్చిండ్రు. ముప్పై తొమ్మిది సీట్లు మనకిచ్చి బలమైన ప్రతిపక్షంగా పనిచేయండి అని చెప్పి ప్రజలు మనకు కూడా ఆదేశం ఇచ్చిండ్రు. ముప్పై తొమ్మిది సీట్లేమో గెలిచినాం, ఇంకో పద్నాలుగు సీట్లేమో దగ్గర దగ్గరకు వచ్చిపోయినాం. వెయ్యి ఓట్లతో రెండు సీట్లు పోయినాయి, జుక్కలు అదేవిధంగా దేవరకద్ర. మూడు వేల ఓట్లతో మూడు సీట్లు పోయినాయి. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం పద్నాలుగు సీట్లు దగ్గర దగ్గరకు వచ్చి నాలుగైదు వేలలో పోయినాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ పద్నాలుగు సగం మనకు వచ్చిన ఇలా పరిస్థితి వేరే ఉంటుంటే నాకంటే బాగా మీకే తెలుసు. అయితే మీకు తెలుసు, నాకు తెలుసు, అన్ని తెలుసు, కానీ బయట చెప్పనీకి రాదు. నేనేమంటున్నా మీ అందరితో కోరేది, ఏందో భయపడిపోయి ఏందో కన్ఫ్యూజ్ అయ్యే అవసరం కూడా ఏం లేదు. మార్పు మార్పు అని ఆయనతో ఉదలగొట్టి పాపం అమాయకులైన మా తమ్ముళ్ళు మా చెల్లెలు కొంతమంది దానికి పాపం ఆగమైంది. నేను నిన్నగాక మొన్న జూబ్లీ